హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి క్యాబేజీ టమాటా చట్నీ అండి. క్యాబేజీ అనగానే ఆ చట్నీ అంత బాగోదేమో, టేస్ట్గా రుచిగా రాదేమో అనుకుంటారు. కానీ నేను చేసిన పద్ధతిలో పాటించండి. మీకు టమాటా చట్నీ కంటే, అన్ని రకాల చట్నీ కంటే క్యాబేజీ చట్నీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకొకటి చాలా సింపుల్ కూడా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కేజీ వరకు క్యాబేజ్ తీసుకున్నానండి. తీసుకుని పై పొట్టు మొత్తం తీసేయాలి, ఆ పచ్చకున్న కలర్ మొత్తం తీసేయాలండి నీట్గా. తీసేసిన తర్వాత కటింగ్ అయితే సన్నగా కట్ చేయొద్దండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా కట్ చేసేయాలి. ఇలా కొంచెం లావుగా ఉండాలి. సన్నగా కట్ చేస్తే ఏమవుతుందంటే మన ఫ్రైడ్ రైస్ టైప్లో అయిపోయి మొత్తం మగ్గిపోతుంది. అందుకే కొంచెం చట్నీ కాబట్టి కొంచెం లావుగా ఉండాలండి. ఇలా ఇంకో భాగం ఉంటుంది కండి, ఇంకో భాగం కూడా ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసి అందులో ఒక భాగం మిగిలిపోతుంది కదా, అది మొత్తం తీసేయాలండి, పక్కకు పడేసేయాలి, అది అవసరం లేదు, అది మగ్గిపోదండి. ఇలా కొంచెం లావుగా ఉండాలండి. కానీ చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా చపాతీలకు కానీ పరోటాలకు కానీ ఎంత బాగుంటుందంటే అసలు అంత బాగుంటుందండి. మీరు ఇది క్యాబేజీ చట్నీనా అని గుర్తించలేరు, అంత బాగుంటుంది. ఒక పావు కేజీకి నేను ఒక హాఫ్ కేజీ వరకు టొమాటో తీసుకున్నానండి. దీంట్లో ప్లస్ ఏంటంటే టొమాటో, చింతపండు అండి. ఈ రెండు కాస్త ఎక్కువగానే ఉంటే ఆ క్యాబేజీ చట్నీ అనేది వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఆ విధంగా ఎందుకు కట్ చేసుకున్నానంటే ఇప్పుడు ఆయిల్లో వేసినప్పుడు డైరెక్ట్ వేస్తే చిటపటలాడిపోయి మన ఆయిల్ అనేది మన మీద పడుతుంది. అందుకే కట్ చేసుకొని వేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిపోవాలండి, ఆయిల్లో బాగా మగ్గిపోవాలి. ఆ తర్వాత క్యాబేజీ అనేది వేసుకోవాలి. క్యాబేజీ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు పడుతుందండి. 5 నిమిషాల నుంచి 8 నిమిషాల వరకు పడుతుంది. పూర్తిగా మగ్గిపోవాలి క్యాబేజీ అనేది. మనం చిన్నగా కలుపుతూ ఉండాలండి. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా చపాతీలోకి టేస్ట్ అయితే అసలు చెప్పలేమండి మాటల్లో, అంత బాగుంటుంది. చాలా సింపుల్గానే ఉంటుంది. ఒకే ఒక్కసారి మీరు నేను చెప్పిన పద్ధతిలో క్యాబేజ్ చట్నీ ప్రయత్నించండి. అసలు నేను చేసినట్టు చేయండి, అంత రుచిగా ఉంటుంది. మీరు క్యాబేజ్ చట్నీ అని గుర్తించలేరు. చూడండి, ఇప్పుడు మొత్తం మగ్గిపోతుంది. ఇలా నేను వీడియోలో ప్రతిదీ ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు క్లియర్గా అర్థం కావాలనండి. క్యాబేజ్ చట్నీ ఒకవేళ టేస్ట్ రాలేదంటే ఇది మగ్గిపోనట్టు లెక్క. క్యాబేజీ మగ్గితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మనం లావుగా కట్ చేసుకున్న టొమాటో వేసేయాలి. టొమాటో కూడా చిన్నగా ఉంటే 4 పీసులు, పెద్దగా ఉంటే 6 పీసులు అలా కట్ చేసేయండి. ఇలా టొమాటో కూడా మగ్గుతూ ఉండాలి. టొమాటో వేసిన తర్వాత ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు టొమాటో ఉంచండి. గ్యాస్ మాత్రం కాస్త స్లోగా పెట్టాలండి.
ఇలా కలుపుతూ ఉండాలి ప్రతి ప్రతి నిమిషానికి ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత వచ్చేసి ఇందులో దొడ్డు సాల్ట్ వేసేయాలి, దొడ్డుప్పు వేసేయాలి. మీ రుచి తగ్గట్టండి, మీరు తక్కువ వేసుకున్నా పర్లేదు కానీ చట్నీలో మాత్రం కాస్త ఎక్కువ కూడా చూసుకోండి. నేనైతే ఒక స్పూన్నర వేసుకున్నాను. వేసుకొని కలుపుకొని ఆ తర్వాత జీలకర్ర పొడి, జీలకర్ర పొడి కాదండి, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసి కూడా బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి చింతపండు అండి. చింతపండు నిమ్మకాయ సైజు కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. ఎందుకంటే చెప్పాను కదండి, క్యాబేజీకి టమాటా చింతపండే ఎక్కువ టేస్ట్ని ఇస్తాయి. చూడండి, క్యాబేజీ మగ్గిన తర్వాత ఎంత తక్కువైందో. మెయిన్ ఆ టమాటా ఉండబట్టే కాస్త మన క్యాబేజీ అనేది సెట్ అయిందండి. తర్వాత వచ్చేసి పల్లీలు అండి. పల్లీలు వచ్చేసి ఒక 50 గ్రాముల వరకు పల్లీలు వేసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి కరివేపాకు. కరివేపాకు కూడా కాస్త మగ్గే వరకు ఉంచండి. ఇందులో మాత్రం పసుపు వేయాల్సిన అవసరం లేదండి క్యాబేజీకి. తర్వాత మాత్రం కొత్తిమీర కాడలండి, కొత్తిమీర కాదు కొత్తిమీర కాడలు మీరు ఎన్నైనా వేసుకోవచ్చండి. ఎంత వేస్తే అంత టేస్ట్ అనేది వేరే లెవెల్కి వెళ్ళిపోతుంది. తర్వాత ఒక ఎల్లి పాయలండి, కొన్ని పాయలు తీసుకొని అందులో వేసేసాను. ఒక 10 వరకు ఉంటే బాగుంటాయి. ఇందులో మాత్రం పసుపు అనేది వేయకూడదండి. కొంతమంది అడగొచ్చు డౌటు, పసుపు అనేది టచ్ కావద్దు. చూడండి, ఇలా మగ్గిపోవాలి పూర్తిగా. టమాటా కానీ క్యాబేజీ కానీ పచ్చిమిర్చి కానీ ఇందులో ఇలా సేమ్ నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా మగ్గిపోవాలండి పూర్తిగా. అలా మగ్గిపోతేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. పట్టిన తర్వాత పచ్చడి కూడా బరద బరద ఉండాలండి. అంటే బాగా మెత్తగా కావద్దు, అస్సలు మెత్తగా అయితే పచ్చడి అనేది టేస్ట్ రాదు. ఇంతేనండి. ఇంకా సింపుల్గా తాలింపు ఎలా పెట్టాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక కప్పు ఆయిల్ పోసుకొని అందులో ఎల్లిగడ్డ వేసుకొని దంచిన ఎల్లిగడ్డ వేసేయాలండి. తర్వాత వచ్చేసి ఎండుమిర్చి, ఆ తర్వాత శనగపప్పు అండి వేసి లైట్గా కలుపుకొని గ్యాస్ మాత్రం ఈ టైంలో కాస్త స్లోగా పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి ఆవాలండి, జీలకర్ర, ఆవాలు ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఆ తర్వాత వచ్చేసి మనం కొంచెం కరివేపాకు ఉంటే లేత కరివేపాకు వేసుకోవాలండి. ఆ తర్వాత వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఇంతేనండి. తాలింపు చూడండి, నాది ఏం మాత్రం మాడకుండా ఉంది. అలా ఉండాలి తాలింపు అనేది. ఇప్పుడు పచ్చడి అనేది వేసుకోవాలి. క్యాబేజీ చట్నీనా అనేవాళ్ళు ఈ స్టైల్లో తినండి. పచ్చడి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరే అంటారు ఇంత టేస్ట్గా ఉంటుంది, ఇంత టేస్ట్ ఎలా వచ్చిందని. అంత బాగుంటుంది రెసిపీ మాత్రం. కొంచెం కూడా ఎలాంటి స్మెల్ కానీ ఏది రాదు. టొమాటో చట్నీ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ ఈజ్గా అలాగే ఉంటుందండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని విధాలుగా ఈ ఛానల్ యూజ్ ఉంటుంది. ఒక్కటండి, వీడియోకి అయితే లైక్ అయితే మర్చిపోవద్దండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, చాలా చాలా thank you ఈ వీడియో చూసినందుకు. లైక్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు వీడియోలో కామెంట్ పెట్టండి. మీకు ఎలాంటి రకమైన పచ్చళ్ళు కావాలి, రెస్టారెంట్ స్టైల్లో కావాలా, ఎలాగైనా పెడతానండి. ఓకే, చాలా చాలా thank you అండి.